హాయ్ అండి, welcome to our channel. నేను సుమ. ఈరోజు అయితే నేను ఒక కొత్త మెథడ్లా మనం కొత్తిమీర వేసుకోవడం చూపిస్తున్నా. ఇది చూస్తుర్రా చూడట. అయితే ముందు కొత్తిమీర ఎట్లా ఇంట్లో వేసుకోవాలనేది చూపించిన కదా. నేను అది తెంపేటప్పుడు వీడియో తీయడం మర్చిపోయినండి మీతో షేర్ చేసుకోవడానికి. అది కిచెన్ బాల్కనీ పెట్ బాల్కనీలో పెట్టుకున్నా కదా, నేను తెంపేసి డైరెక్ట్ కర్రీలలో వేసేసిన అనమాట. అందుకే మీకు చూపించలేదు ఆ వీడియో. నెక్స్ట్ ఏం చేస్తున్నా అంటే ఇంకో మెథడ్ అనమాట ఇది. అది అది వేరే మెథడ్, ఇది వేరే మెథడ్. అది కొంచెం ప్రాసెస్ పెద్ద ఎక్కువ టైం తీసుకుంటుంది. ఇది చూడండి, ఇది ఫైవ్ డేస్ అవుతుంది. Three to five days, four days అయి ఉంటుంది మేబీ. ఈ రూట్స్ కనిపిస్తున్నాయా చూస్తురా? ఈ రూట్స్ ఉన్నాయా? సరే కింద పెడతా. అయితే నేను ఏం చేసిన అంటే అదేమో డైరెక్ట్ వేసుకున్నాం కదా ధనియాలు దంచి దగ్గరికి తీసుకురామా. ఇది ఏం చేసిన అంటే కోకోపీట్ తీసుకొని ధనియాలు రెండు రెండు ముక్కలుగా చేసి కోకోపీటు ఇది చూడండి, పిక్స్ కూడా ఏం మధ్యలో మధ్యలో ధనియాలు కోకోపీటు ఇట్లా కలిపి కొన్ని వాటర్ జీలకరించి నేను ఏం చేసిన అంటే దీంట్లో కట్టి పెట్టేసిన. ఇట్లా మనకు అన్ని మొలకలు వచ్చేసినాయి. ఇవి ఏం చేయాలంటే డైరెక్ట్ వేసేసి లైట్గా మట్టి వేసేయాలన్నమాట. ఇది పిక్ తీసినాము, ఇది చూడండి ఒక నిమిషం చూస్తురా. ఎక్కువ డిస్టర్బ్ చేస్తే అవి మన ఇరిగిపోతాయి. అన్నీ వస్తున్నాయి, వచ్చేటివి వచ్చినాయి, ఇంకా వస్తూనే ఉన్నాయి చూడండి. ఇది ఏం లేదండి, రెండు రెండు సేమ్ దానిలాగానే మెథడ్ అయితే అదే. ఆ టూ పీసెస్ చేసుకున్న తర్వాత ఇది చూడండి చూస్తురా. టూ పీసెస్ చేసిన తర్వాత కోకోపీట్ తీసుకొని టూ పీసెస్ చేసిన తర్వాత కోకోపీట్ తీసుకొని కోకోపీట్ ఇది రెండు కలిపి లైట్గా వెట్ చేయాలన్నమాట. నీళ్ళు జీలకరించి మూట కట్టి నీడకు పెట్టేసేయాలి. ఎన్నో ఒక దగ్గర నీడకు పెట్టేసి ఒక త్రీ డేస్ తర్వాత మనకి ఎట్లా తెలుస్తుంది అంటే బయటికి వచ్చేస్తాయి అనమాట మొలకలు. ఇందాక చూపించిన కదా స్టార్టింగ్లో నేను, అట్లా బయటికి వచ్చేస్తాయి. ఇట్లా బయటికి ఇప్పుడు కింద పెట్టినందుకు ఇది చూడండి, బయటికి వచ్చేసినప్పుడు మనకు అర్థమైపోతుంది ఇంకా ఇవి మొలకలు వచ్చినాయి అని. అప్పుడు మనం తీసుకొచ్చి ఏం చేయాలంటే ఈ మట్టిలో డైరెక్ట్ వేసుకుంటే త్రీ ఫోర్ డేస్లో మీకు బయటికి వచ్చేస్తుంది అనమాట. వన్ వీక్లో హార్వెస్ట్ చేసుకోవచ్చు కొత్తిమీర.
ఇది ఈ చెట్టు చూపించి పెట్ట, ఇది ములగ చెట్టు అండి. ఇది ములగ చెట్టు ఇది. అయితే దీని పెద్ద చెట్టు కదా, కింద హండ్రెడ్ రూపీస్ టబ్బు కాబట్టి ఇంకా సపరేట్ మనకు కుండే అవసరం లేదు ఇది వేసుకోవడానికి. దీన్ని మొదట్లో వేసుకుంటా నేను, ఎందుకంటే టెన్ డేస్లో మనం ఇది తీసేసుకుంటాం కాబట్టి దీనికి ఏం ఇబ్బంది కాదు, ఓకేనా. అందుకనే దీంట్లో సపరేట్ ఇంకేం తీసుకోకుండా నేను దీంట్లోనే వేసేసుకుంటున్నా. నేను గార్డెన్లో ఊడ్చిన అంతా మట్టి అన్నీ ఇందులోనే వేస్తాడు కా అన్నీ ఇందులోనే వేసేసుకుంటా అండి, ఆకులు అన్నీ. అందుకని ఇట్లుంది మట్టి. చూడండి కొమ్మలు, ఈ చెట్టుకేసి తెంపిన కొమ్మలు అన్నీ ఇట్లా వేసేస్తా, అవే మొత్తం అంతా కలిసిపోతాయి అన్నమాట. చూస్తారా, చాలా సింపుల్ అండి ఇట్లా. ఇది బిల్డింగ్ పైన వేస్తున్నా కాబట్టి టెర్రస్ పైన నేను మీకు ఇది చూపిస్తానులేండి కొత్తిమీర అయిన తర్వాత, ఎందుకంటే నాకు అది టైం లేకుండే కిచెన్ దగ్గర కాబట్టి నేను తొందర తొందరగా దగ్గర నుంచి తీయమ్మా తొందర తొందరగా తెంపేసి వేసేసుకున్నా. స్కూల్కి పిల్లలకి టైం అవుతుంటుంది కదా అని అట్లా అని, అందుకే మీతో వీడియో షేర్ చేసుకోలేదు. కనిపిస్తుందా పప్పు? కనిపిస్తుందా? కనిపిస్తున్నాయి కదా రూట్స్ చూడండి, వైట్ కలర్ వచ్చినాయి అన్ని రూట్స్ అవి. మీరు అనుకుంటుండొచ్చు అక్కడక్కడ రాలేవు కదా, అక్కడక్కడ రానివి అది టూ పీసెస్ చేస్తాం కదండి, ఒక్క పీస్ నుంచే మనకు మొలకొస్తుంది, రెండో పీస్ నుంచి రాదనమాట ఇది. నిమిషం, ఇది చూడండి కనిపిస్తుందా బిడ్డ? ఇది చూడండి, టూ పీసెస్ చేసి అయ్యో పడిపోయింది. వన్ సైడ్ పీస్ నుంచే మనకు మొలకొస్తుంది, అందుకనే ఇంకో పీస్ వేస్ట్ ఉంటుంది కదా, అది మనకు అట్లా కనిపిస్తుంది, రూట్స్ రాలేవు అని అనుకోవద్దు. ఒక పీస్ నుంచే మొలకొస్తుంది కాబట్టి మనకు ఒక పీసు ఖాళీగానే ఉంటుంది, అది సగం ఖాళీగా ఉన్నాయని అనుకుంటారు కొంతమంది, అందుకే మళ్ళీ నేను చెప్తున్నాను. ఇది చూడండి, ఇది ఒక పీస్, ఇది వన్ సైడ్ పీసు, దీంట్లో నుంచి మనకు రూట్ వచ్చేసింది కదా. ఇంకో పీస్ ఖాళీగానే ఉంటుంది కాబట్టి ఆ ఖాళీగా ఉన్న పీసెస్ అనమాట అవన్నీ. కంప్లీట్గా అన్నీ వేసేసుకున్నానండి క్లాత్లో నుంచి, కాకపోతే అక్కడక్కడ అతుక్కున్నాయి అనమాట ఇవి. గట్టిగా తీస్తే మళ్ళీ రూట్స్ డిస్టర్బ్ అవుతాయని జాగ్రత్తగా తీస్తున్నాను నేను. ఇది చూడండి, ఇంకా ఇప్పుడిప్పుడు కూడా ఇంకా కొన్ని వస్తున్నాయి. మొత్తం తీసి దీంట్లో వేసేసుకున్నాను నేను. ఓకేనా? దగ్గర నుంచి ఓకే, మట్టి తీసుకొస్తాను నేను. మట్టి తీసుకొచ్చి పైనుంచి ఒక లేయర్ లైట్గా వేయాలండి, ఎందుకంటే ఆల్రెడీ రూట్స్ వచ్చినాయి కాబట్టి ఎక్కువ బరువు వేయద్దు వాటిపైన. ఇది చూడండి, కిచెన్ వేస్టేజ్తో చేసుకున్నది అనమాట ఇది, అందుకనే ఇట్లుంది, మొత్తం మట్టి కాదు. నేను కిచెన్ వేస్టేజ్ అన్ని చూపించిన కదా, ఎక్కువ శాతం ఇదే ఉంటుంది నా దగ్గర టెర్రస్ పైన. మట్టి అంటే మట్టి కాదు, మొత్తం కిచెన్ వేస్టేజ్తో చేసుకున్న ఇట్లా ఉందన్నమాట. చూస్తురా, అన్ని పుల్లలు ఆకులు అన్నీ ఉంటాయి దీంట్లో. కాకపోతే మనం నేను ఇందాక వాటర్ ఇక్కడ చూపిపెట్టే చెట్టుకి అయితే ఫస్ట్ పైకి రాగానే నేను చెట్లకు వాటర్ పోసినండి, అందుకనే ఇదంతా పచ్చిగా ఉంది మొత్తము. ఈ కుండి ఇది టబ్బు మొత్తం పచ్చిగా ఉంది కాబట్టి డైరెక్ట్ వేసేసుకున్నా. ఇది కూడా కిచెన్ వేస్టేజ్ కొంచెం వెట్టు వెట్టుగా, మరీ పచ్చిగా లేకుండా మరీ ఎండుగా లేకుండా ఉంది కదా. ఇప్పుడు ఏంటంటే వాటరింగ్ అనేది ఇప్పుడు దీనికి అవసరం లేదు, రేపు వేస్తే సరిపోతుంది. ఓకేనా? ఇవి కిచెన్ వేస్టేజ్లా మనకు ఈ ఏమైనా ఉంటాయి కదా, అవి మొలకలు వెళ్తాయి అన్నమాట. ఇది చూడండి, ఓకేనా? అయ్యో ఏం లేదు, జస్ట్ లైట్గా ఇట్లా పైనుంచి వేసుకుంటే ఏదో కప్పుకున్నట్టు ఉంటే సరిపోతుందండి. ఎక్కువ వెయిట్ వేస్తే ఏంటంటే అవి మళ్ళీ ఇరిగిపోతాయి. పక్షులకు వాటర్ పెట్టడం మర్చిపోకండి మీరు ఖచ్చితంగా. మీ బాల్కనీలోనో బిల్డింగ్ పైన ఎక్కడనో ఒక దగ్గర ఒక చిన్న దేంట్లోనో ఒక బౌల్స్లలో వాటర్ పెట్టండి. అంతే. వాటర్ వేసేటప్పుడు డైరెక్ట్ జగ్గుతో వేయొద్దండి. వాటర్ బాటిల్కి మూతకు హోల్స్ పెట్టుకొని కొంచెం ఇట్లా చిమ్మినట్టు వేయాలన్నమాట. డైరెక్ట్ దాంతో వేస్తే ఇవన్నీ బయటకు వచ్చేస్తాయి, మళ్ళీ డిస్టర్బ్ అయిపోతుంది కొత్తిమీర. అందుకని కొత్తిమీర మనము హార్వెస్ట్ చేసుకునే వరకు కూడా వాటర్ వేయడం మాత్రం చాలా జాగ్రత్తగా ఇవ్వాలి, పడిపోతుంది అనమాట కొత్తిమీర. అంతే, ఇంకా వాటర్ ఇప్పుడు అవసరం లేదు, ఎందుకంటే చెప్పినా కదా ఇందాక మీకు ఆల్రెడీ మనకు ఇది పచ్చిగా ఉంది, మట్టి పచ్చిగా ఉంది, ప్లస్ నేను వేసేది కూడా ఇక పచ్చిగానే ఉంది కాబట్టి అవసరం లేదు. ఓకేనా? చూడండి, అంతే. ఇంకా ఇదొక సింపుల్ మెథడ్ అనమాట. ఇట్లా మూట కట్టి పెట్టుకొని వేసుకోవడము సింపుల్ మెథడ్. అదేమో డైరెక్ట్ వేసుకున్నాము, ఎక్కువ టైం పడుతుంది అనమాట మట్టిలో వేస్తే.
ముందు మనం వేసుకున్నదైతే వన్ మంత్ పడుతుందండి కొత్తిమీర రావడానికి. కాకపోతే ఇదైతే త్రీ డే త్రీ ఫోర్ డేస్లో ఇట్లా ఈ చిన్న మొలకలు వచ్చినాయి కదా. ఇప్పుడు ఈ చిన్న మొలకలు వచ్చిన తర్వాత మనము త్రీ ఫోర్ డేస్ తర్వాత డైరెక్ట్ వచ్చి ఇట్లా మట్టిలో వేసుకుంటాం కదా. ఫిఫ్టీన్ డేస్లో మనకు కొత్తిమీర స్టార్ట్ అయిపోతుంది, వచ్చేస్తుంది అనమాట. మన ఇష్టం, ఇంకా ట్వంటీ డేస్లో కొత్తిమీర తీసేసుకోవచ్చు, అంత స్పీడ్ ఉంటుంది అనమాట ఈ మెథడ్లో. అందుకని ఈ మెథడ్ కూడా కొంతమంది అడిగిర్రు అనమాట కామెంట్లో, మా కొత్తిమీర రావట్లేదని. అట్లా ఇబ్బంది అనిపిస్తే మీరు ఏం చేస్తారంటే ఈ మూటల కొత్తిమీర ఇట్లా వేసేసుకోవచ్చు. అంటే నేను పెట్టుకున్న పేరు అనమాట, మూట కట్టి పెట్టుకున్నాం కాబట్టి అట్లా అంటున్నా నేను. ఇట్లా ఏం లేదు, మంచి కాటన్ క్లాత్ అండి ఇది, చూస్తురా. కాటన్ క్లాత్ తీసుకొని కోకోపీటు రెండు రెండు ముక్కలు చేసిన ధనియాలు అవి తీసుకొని కొంచెం వెట్ చేయాలన్నమాట కోకోపీట్ని. రోజు వాటర్ ఇవ్వద్దు, డే బై డే వాటర్ ఇస్తే త్రీ డేస్లో అయిపోతుంది అంతే. ఇంకా త్రీ డేస్లో మనకు రూట్స్ వచ్చింది కిందికి బయటికి వస్తాయి కాబట్టి దాన్ని బట్టి మీరు తెలుసుకోవాలి ఈ కొత్తిమీర అయ్యింది, ఈ రూట్స్ వచ్చినాయి అనేది. దీనికి బయటికి వచ్చేస్తాయి అన్నమాట రూట్స్. ఎండలో అస్సలు పెట్టొద్దు. ఇంకో టిప్, ఇంకో విషయం ఏంటంటే మనము ధనియాలు, పాత ధనియాలు వాడొద్దండి, అవి తొందరగా గ్రోత్ రాదనమాట. కొత్తవి ఫ్రెష్ ధనియాలు తెచ్చుకోవాలి. ఈ కొత్తిమీర వేసుకోవాలనుకున్నప్పుడు ఎప్పటికో ఇంట్లో ఉన్న ధనియాలు అట్లా వాడితే కొత్తిమీర రాదు, అది కూడా చాలామందికి తెలియదు. ఓకేనా? ఇది చూడండి, ఇప్పుడు ఇది మనకు తొందరగా వచ్చేస్తుంది గ్రోత్, తొందరగా మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు రెండు రోజుల తర్వాత మళ్ళీ ఇంకొక దాంట్లో రెడీ చేసేసుకుంటాను అనమాట. అప్పుడు ఇప్పుడు ముందు వేసుకున్నది అయిపోయింది ఆల్రెడీ, నెక్స్ట్ ఇది వేసేసుకుంటున్నా నేను. త్రీ ఫోర్ డేస్ తర్వాత మళ్ళీ ఇంకొక దాంట్లో వేసుకుంటా. ఇది అయిపోగానే నెక్స్ట్ కొత్తిమీర అది వచ్చేస్తుంది అట్లా అనమాట. ఆల్టర్నేట్గా మనము కొత్తిమీర హార్వెస్ట్ చేసుకోవాలనుకుంటే ఎంబడెంబడే టూ టూ త్రీ డేస్కి ఒకసారి ఇట్లా వేసుకున్నాం అనుకోండి, చాలా సింపుల్. ఇన్ని ధనియాలు అండి, ఇన్ని ధనియాలు కొంచెం దంచి రెండు ముక్కలు చేసుకొని ఎంతసేపు చెప్పండి, క్లాత్లో కట్టి కిచెన్లో ఎన్నో ఒక దగ్గర, లేకపోతే కిచెన్ బాల్కనీలను కొంచెం నీడ ఉన్న దగ్గర పెట్టేస్తే రూట్స్ వచ్చేస్తాయి. తీసుకొచ్చి డైరెక్ట్ వేసుకుంటే తొందరగా గ్రోత్ వచ్చేస్తుంది కొత్తిమీర మనకు. ఓకేనా? Please subscribe my channel, గంట సింబల్ ఆల్ కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరికైనా నా వీడియో యూజ్ అయితే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి. ఇది ఈ కొత్తిమీర మాత్రం కంపల్సరీ మీతో షేర్ చేసుకుంటానండి, అది మర్చిపోయినా నేను, అక్కడనే ఉండే కాబట్టి. ఓకేనా? ఈ టిప్స్ పాటించి మీరు కూడా ఇంట్లో కొత్తిమీర వేసుకోండి, ఖచ్చితంగా ఒక నాలుగు మొక్కలు పెట్టుకోండి. మన వెజిటేబుల్స్ మనం తింటే ఆ హెల్త్ చాలా మంచిదండి. బయట నుంచి కాకుండా, అన్నీ కాకుండా కొన్ని ఏవో కొన్ని పచ్చిమిర్చి, టమాటా ఈజీగా పండే పంటలు ఏవి ఉన్నాయో అవి మనము రిస్క్ లేకుండా మనం పండించుకొని తింటే బెటర్ అని నా ఆలోచన. వీలైతే ఒక నాలుగు మొక్కలు నాటుకోండి, పూల మొక్కలు అయినా సరే ఏవో ఒకటి. గ్రీనరీ చూస్తే మనకి ఏంటంటే టెన్షన్తో ఉన్నా, వేరే ఆలోచనతో ఉన్నా ఈ మొక్కలు చూడడం వల్ల ఆ టెన్షన్ అనేది వెళ్ళిపోతుంది అనమాట. అట్లా అని చెప్తున్నా. ఓకేనా? Thank you for watching. Please subscribe my channel. Okay.